మన్యం జిల్లా కేంద్రంలో విజ్ఞాన వికాస కేంద్రాన్ని ప్రారంభించిన కలెక్టర్ శ్యాంప్రసాద్ సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించాలని పిలుపు. గ్రామాలతో పాటు పట్టణాల్లో ఏర్పాటు చేస్తున్న విజ్ఞాన వికాస కేంద్రాలను యువత సద్వినియోగం చేసుకుని ఉన్నత లక్ష్యాలను సాధించాలని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సూచించారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో చర్చి సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన పట్టణ విజ్ఞాన వికాస కేంద్రాన్ని కలెక్టర్ ప్రారంభించారు.
parvatipuram మన్యం జిల్లాలో ఎంపిక చేసిన గ్రామాల్లో గ్రామ విజ్ఞాన వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలోనూ విజ్ఞాన వికాస్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ విభాగాలు, ఇతర సంస్థల ద్వారా నిర్వహించే వివిధ పోటీ పరీక్షలకు పుస్తకాలను అందించడమే లక్ష్యంగా ఈ కేంద్రాలను నెలకొల్పుతున్నారు. కేంద్రాలలో ఇంటర్నెట్, ఉద్యోగ నోటిఫికేషన్లు, దరఖాస్తు కోసం ఆన్లైన్ ప్రక్రియ, మెటీరియల్ డౌన్లోడ్ చేయటం, పోటీ పరీక్షల మ్యాగజైన్లు, దినపత్రికలు మొదలైన సౌకర్యాలు కల్పిస్తున్నారు. వికాస కేంద్రాలు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటాయి. శుక్రవారం parvatipuram church వీధిలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పట్టణ విజ్ఞాన వికాస్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఉద్యోగార్థుల కోసం జిల్లా యంత్రాంగం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. అభ్యర్థులు కేంద్రాలను సొంత కేంద్రాలుగా పరిగణించాలని అన్నారు. కేంద్రాలను మరింత మెరుగ్గా నడిపించేందుకు ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని వినియోగదారులకు విజ్ఞప్తి చేశారు. కేంద్రాలను ఉదయం 8 గంటలకు తెరవడం నుండి అన్ని సౌకర్యాలు పర్యవేక్షణ చేయాలని ఆయన కోరారు. కేంద్రంలో సౌకర్యాలు కల్పించేందుకు స్పాన్సర్లు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bonu Gowrishwari, commissioner K Srinivas, GSWS జిల్లా నోడల్ అధికారి కె రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.